హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూసింది సూర్యాపేట, సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జనగాం రోడ్డు అండి. ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా, జనగాం రోడ్డు ఆర్టీఓ ఆఫీస్ ఎదురుగా ఆర్టీసీ కాలనీ అండి. ఆర్టీసీ కాలనీలో అక్కడ ఓపెన్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. దక్షిణం ఫేసింగ్, ఇరవై ఫీట్ల రోడ్డు, నలభై ఫేసింగ్ అండి, నలభై తొమ్మిది లోతు, రెండు వందల పద్దెనిమిది గజాలు. నలభై నలభై తొమ్మిది, రెండు వందల పద్దెనిమిది గజాలు, దక్షిణం ఫేసింగ్, ఇరవై ఫీట్ల రోడ్డు, పదమూడు వేల రూపాయలు గజం చెప్తున్నారు. ఈ ఫెన్సింగ్ బాతిందండి. రోడ్డుకు హైవేకి, జనగామ హైవేకి వంద మీటర్ల దూరంలోనే లోపలికి ఈ రోడ్లు, ఇరవై ఫీట్ల రోడ్డు, బిల్డింగ్లు కూడా కడుతున్నారండి. ఈ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. పదమూడు వేలు గజం చెప్తున్నారు, రెండు వందల పద్దెనిమిది గజాలు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.